హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి స్పెషల్ అటుకుల పాయసం. సరదాగా ఇంట్లో ఎవరైనా స్వీట్ అడిగినప్పుడు, పండగలప్పుడు దేవుడి నైవేద్యంగా పెట్టడానికి తొందరగా అయిపోవాలనుకుంటే ఇది చక్కగా ట్రై చేసుకోవచ్చు. ఇక స్టార్ట్ చేద్దానండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలో త్రీ ఫోర్త్ కప్పు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బెల్లం వేసుకుంటున్నారో అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది, బాగా పాకంలో అవసరం లేదు. ఈ పాయసం తయారు చేయడానికి చాలా తక్కువ టైమే పడుతుందండి, తొందరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద ఇంకొక బాండి పెట్టుకొని దానిలో ఒక కప్పు అటుకులు వేసుకొని బాగా రోస్ట్ చేసుకోండి. అంటే నేను చూపిస్తున్నట్లు జస్ట్ ఇలా చిట్లితే సరిపోతుంది అటుకులు అనేవి. ఒకసారి చూడండి, అటుకులు అనేవి ఇలా చక్కగా వేగిన తర్వాత వాటిని దింపేసుకొని చల్లారి పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా పొయ్యి మీద పెట్టుకున్నటువంటి బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని దానిలో ఒక అర లీటర్ పాలు పోసుకొని పాలను కూడా ఒకసారి పొంగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిపోయినటువంటి అటుకులను తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవద్దు, జస్ట్ ఒకసారి తిప్పితే సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు పొయ్యి మీద అటుకులు వేపినటువంటి కడాయి ఉంది కదా, దానిలో మరలా రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కొంచెం జీడిపప్పు బాగా వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఇలా సింపుల్గా ఈజీగా చేసుకునే వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. వేయించిన జీడిపప్పు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దానిలో రెండు స్పూన్ల కిస్మిస్ కూడా వేసుకొని చక్కగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక పొయ్యి మీద ఉన్నటువంటి పాలు కొంచెం పొంగినాయి, వాటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేపినటువంటి బాండి ఉంది కదా, దానిలోకి ఈ పాలు అనేవి వేసేసుకోవాలి. ముందుగా మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి అటుకుల పౌడర్ ఉంది కదా, దానిని కూడా ఇప్పుడు ఆ పాలలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు అటుకులు రెండు నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుంది. దీనిలో పంచదారకు బదులు బెల్లం వాడతాం కాబట్టి చాలా బాగుంటుంది. రెండు నిమిషాల తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్, ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ పాయసంలో పాలు అనేవి ఇలా ఉండాలండి, మరీ దగ్గరగా వచ్చేంత వరకు వెయిట్ చేయొద్దు, ఎందుకంటే చల్లారిన తర్వాత కొంచెం పీల్చుకుంటాయి అటుకులు. ఇదిగోండి నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ముందుగా కరిగించుకున్నటువంటి బెల్లం సిరప్ ఉంది కదా, దాన్ని ఇలా స్ట్రైనర్లో పెట్టి ఇలా వడగట్టుకోండి. దీనివల్ల చెత్త అనేది పాయసంలోకి వెళ్ళిపోకుండా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఈ బెల్లం సిరప్ వేసుకోవాలి, లేదంటే పాలు అనేవి ఒక్కొక్కసారి విరిగిపోతూ ఉంటాయి. చాలా చక్కగా తయారైపోయిందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. మన అటుకుల పాయసం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. టాటా.